ఎపిసోడ్ స్టార్ట్ అవుతే రాజ్ ఇంటికి రాగానే తోరణాలతో అలాగే ఇంటికి మొత్తం డెకరేషన్ చేస్తూ ఉంటారు యామిని తల్లిదండ్రులు. చూసిన రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఏంటంటే డెకరేషన్ ఏంటి, ఏమన్నా ఫెస్టివలా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విన్న యామిని తల్లిదండ్రులు నవ్వుకుంటూ, అదేంటి బాబు, ఇక మీకు అలాగే యామినికి ఎల్లుండే కదా పెళ్ళి అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. అదేంటి పెళ్ళా అని చెప్పి అనగానే ఇంతలోనే యామినిని పిలుస్తూ ఉంటుంది వైదేహి. అమ్మ అల్లుడు గారు వచ్చారు, యామిని కిందికి రా బేబీ అని చెప్పి పిలవగానే యామిని వస్తుంది. బావా ఈరోజు ఇదంతా చూసి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, త్వరలోనే భార్యాభర్తలం అవ్వబోతున్నామన్న విషయం తెలుసుకుంటుంటేనే చాలా చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి రాజుని వచ్చి గట్టిగా పట్టుకుంటుంది. ఒక్కసారిగా రాజ్, యామిని ఇప్పుడు ఇదంతా అవసరమా, ఇంకా నాకు కొంచెం టైం కావాలి అని చెప్పి రాజ్ అడుగుతాడు. ఆ మాటలు విన్న యామిని, అదేంటి బావా టైం అడగడం ఏంటి, మన పెళ్లి ముహూర్తాలు నీకు తెలిసే పెట్టించాం కదా, నీకు అన్నీ తెలుసు కదా బావా, శుభలేఖలు కూడా అందరికీ పనిచేశాం, ఇప్పుడేంటి బావా టైం కావాలంటున్నావు అని చెప్పి అనగానే, లేదు యామిని, నీకు నేను కొన్నిసార్లు చెప్తూనే వచ్చాను, నాకు కొన్ని విషయాల్లో క్లారిటీ రావాలి, ఆ తర్వాతే మన పెళ్ళి అని చెప్పాను, నువ్వు సరిగా వినలేదా అని చెప్పనగానే, అంటే ఏంటి బాబు యామినిని ఇప్పుడు పెళ్లి చేసుకొని అంటున్నావా అని చెప్పి యామిని తల్లిదండ్రులు రాజుని ప్రశ్నిస్తారు. వెంటనే ఇక రాజైతే, అదేం కాదంటే, నిజానికి యామినిని పెళ్లి చేసుకుంటానని మీకు మాట ఇచ్చాను, కానీ నా మాట మీద నాకే గౌరవం అనిపించట్లేదు, నా మనసుని నేనే కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, దయచేసి కొంచెం టైంని కేటాయిద్దాం, నా మాట విను యామిని అనగానే ఒక్కసారిగా యామిని, అంటే ఇప్పుడు పెళ్లి చేసుకోనంటున్నావా బావా, నేను నిన్ను చిన్నప్పటి నుంచి ఎంతగానో ప్రేమించాను, చివరాఖరికి నీకు నాకు ఎంగేజ్మెంట్ అయ్యి ఇక పెళ్లి జరగబోతుందని ఆనందపడుతున్న సమయంలో నువ్వు కోమల్లోకి వెళ్ళిపోయావు, కళ్ళు తెరిచి చూసేసరికి గతం మర్చిపోయావు, ఇప్పుడేమో పెళ్లి వరకు వచ్చిన పెళ్లిని ఆపేమంటున్నావు, నేను నీకోసం ఇంతగా ప్రేమిస్తే నువ్వు మాత్రం నన్ను పక్కన పెట్టేసి మా కుటుంబ గౌరవం గురించి కానీ నా గురించి కానీ ఎంత కూడా ఆలోచించట్లేదు, ఇంకా నేను బ్రతికి ఉండడం వేస్ట్, నాకు ఈ పెళ్ళి జరగకపోతే నా జీవితంలో ఇక నేను బ్రతికి ఉండను అని చెప్పి ఇక ఫ్రూట్స్లో కత్తిని తీసుకొని ఇక తనకు తానే పొడుచుకోబోతూ ఉంటుంది. అప్పుడే రాజు వచ్చి, ఏంటి ఆ యామిని అని చెప్పి గట్టిగా లాక్కొచ్చి, పిచ్చి పిచ్చిగా పిచ్చి పనులు చేస్తున్నావేంటి యామిని, ఎంత పని చేసేదానివి, అసలు నువ్వేమనుకుంటున్నావు, నీకంటూ ఒక జీవితం లేదనుకుంటున్నావా, అసలు ఇలాంటి పిచ్చి పనులు ఎందుకు చేస్తున్నావు అని చెప్పి రాజు ఇక ఆపేస్తాడు. నన్ను వదులు బావా, నన్ను వదులు అని చెప్పి ఇక గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే వెంటనే ఇక యామిని తల్లిదండ్రులు ఇద్దరు కూడా, బాబు దీనంతటికీ కారణం నువ్వే. పెళ్లి వరకు పీటల వరకు వచ్చిన పెళ్ళిళ్ళు ఆగిపోయిన తర్వాత ఆ పెళ్లి కూతురు ఎంత మనసుకి ఎంత రకంగా క్షోభ అనుభవిస్తుందో మీకేం తెలుసు. అలాగే చట్టా పట్టాలు వేసుకొని ఇద్దరూ కలిసి పెళ్లి చేసుకుంటామని ఎంగేజ్మెంట్ పెట్టుకొని ఆ తర్వాత నీకు గతం మర్చిపోయి చివరాఖరికి ఇప్పుడు పెళ్లి చేసుకుంటామని ముహూర్తాలు వచ్చే వరకు పెళ్లి ఆపేస్తే నా కూతురు జీవితం ఏమైపోతుందో ఆలోచించావా? సాటి ఆడదానిగా ఒక్కసారైనా నా కూతురు గురించి ఆలోచిస్తే అర్థమవుతుంది. కానీ మీరు ఎంతైనా మగ మనిషి కాబట్టి మీ మగ అహంకారంతో ఈ రకంగానే చేస్తారని ఊహించలేకపోయాం బాబు అని చెప్పి ఇక యామిని తల్లిదండ్రులు ఇద్దరు కూడా రాజుని గట్టిగట్టిగా మాట్లాడుతూ ఉంటారు. ఇక వెంటనే రాజు అయితే ఏమీ మాట్లాడలేడు. ఇప్పుడు మీరు ఈ పెళ్లి చేసుకోపోతే నా కూతురు ప్రాణాలు పోతాయి, నా కూతురు తర్వాత మేము కూడా బ్రతికుండి వేస్టే అని చెప్పి ఇద్దరు కూడా ఇక బ్లాక్మెయిల్కి దిగుతారు. మొత్తానికి కుటుంబం మొత్తం కలిపి రాజుకి పెళ్ళికి ఇక ఒప్పగానే ఒప్పిస్తాడు. చూడండి అల్లుడు గారు, మీరు పెళ్లి చేసుకోపోతే మాత్రం మా కుటుంబం మొత్తం కూడా ఇక సూసైడ్ చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఇక భయపెట్టి బెదిరించి ఏదో రకంగా రాజ్కి పెళ్లి చేసుకుంటాను అనేలాగా ఊకొట్టేలాగా చేస్తారు. ఇక రాజు ఏమీ చేయలేడు. సరే యామిని, నువ్వు మాత్రం ఆవేశపడద్దు, పెళ్లి జరుగుతుంది అని చెప్పి అక్కడి నుంచి రాజు అయితే రూములోకి వెళ్ళిపోతాడు. ఇక మొత్తానికైతే రాజ్కి యామినికి పెళ్లి జరగబోతుంది అన్న విషయం దుగ్గిరాల ఇంట్లోకి తెలిసిపోతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడతారు. చూసావా కావ్య, చివరాఖరికి ఆ యామిని రాజుని పెళ్లి చేసుకోబోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? వాడి గతాన్ని వాడిని గుర్తు చేస్తే వాడు ఏమైపోతాడానని ఇక మనం పక్కన పెట్టాము. కానీ అది ఇప్పుడే ఏదో మాయ చేసి పెళ్లికి ఒప్పుకుంది, ఒప్పించేలాగా చేసింది అని చెప్పి ఇంట్లో అందరూ కూడా రాజ్కి కావ్యకి పెళ్లి చేయాలని కొండంత ఆశ పెట్టుకుంటే చివరాఖరికి యామిని పెళ్ళని ఇంట్లో అందరూ కూడా డిసప్పాయింట్ అవుతారు. ఇక మొత్తానికైతే పెళ్లి రోజు రానే వస్తుంది. రాజు ఇష్టం ఉన్నా లేకపోయినా ఇక మనసులో నుంచి కావ్య గురించి, కావ్య గుర్తుల గురించి ఆలోచిస్తూ కుమిలిపోతూ మొత్తానికి పెళ్లి కొడుకులాగా బట్టలు వేసుకొని ఇక తయారవుతాడు. ఇక యామిని అయితే ఆనందాలకి అవధులు ఉండవు. యామినికి ఇక రుద్రాని ఫోన్ చేస్తుంది. సూపర్ సూపర్ యామిని, నువ్వు నిజంగా గ్రేట్. నువ్వు నేను అనుకోని ఎప్పటి నుంచో అనుకున్నది సాధించలేకపోయాను, కానీ ఇప్పుడు నీ మూలంగా నాకు ఆస్తి దక్కబోతుందంటే చాలా ఆనందంగా ఉంది.
నువ్వు ఖచ్చితంగా రాజుని పెళ్లి చేసుకొని ఏ ఫారెనో తీసుకొని వెళ్ళిపో. రాజ్ ఎప్పటికీ నీ సొంతమే. ఆ కావ్య కుమిలిపోతూ కుసించిపోతూ అది కూడా ఇంటిలోంచి వెళ్ళిపోయి మట్టి పిసుక్కొని బతికేస్తుంది. అప్పుడు నా కొడుకు నేను ఈ ఇంటికి మహారాణిలాగా నేనుంటాను అని చెప్పి ఇక మాట్లాడుకుంటూ హ్యాపీగా ఫోన్ పెట్టేస్తుంది. ఇక పీటల మీదకి అన్నీ కూడా పంతులు గారు అందరూ కూడా వస్తారు. ఇక అప్పు పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే ఇక కానిస్టేబుల్స్ వచ్చి, మేడం వాళ్ళని ఎంత కొట్టినా కూడా మాట వినకుండా వాళ్ళు చెప్పట్లేదు మేడం, అసలు కావ్య మేడంని ఎందుకు చంపించే ప్రయత్నం చేశారో అర్థం కావట్లేదు మేడం అనగానే ఇక చేతిలో ఉన్న లాఠీని తీసుకొని మీరు పక్కకు తప్పుకోండి అని చెప్పి ఇక రౌడీల్ని కుమ్మి కుమ్మి కొడుతుంది. ఇక అప్పు అయితే ఒక్కొక్కరి తాట తీసేసరికి వాళ్ళ నిజాలు బయట పెడతారు. మేడం మేడం మమ్మల్ని కొట్టద్దు మేడం, మేము కావాలని చేయలేదు, మాకు యామిని మేడం గారే డబ్బిచ్చి మమ్మల్ని ఈ రకంగా చేయమన్నారు మేడం అని చెప్పి ఇక మొత్తం నిజాలన్నీ కూడా బయట పెడతారు. ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కూడా మిమ్మల్ని వదిలిపెట్టాలి అంటే మీరు ఏ విధంగా చేశారో ఆ నిజాలన్నీ కూడా బయట పెట్టాలి, పదండి అని చెప్పి అప్పు అయితే ఆ రౌడీలను తీసుకుని జీబులో సంకెళ్ళు వేసి కూర్చోపెడుతుంది. మరొక పక్క రాజ్కి అలాగే యామినికి పెళ్లి మండపం మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా పీటల మీద కూర్చుంటారు. దండలు తీసుకొచ్చి ఇవ్వగానే యామిని మెడలో రాజ్కి దండ వేయమనగానే చాలా బాధపడుతూ కావ్యకి అలాగే రాజ్కి ఉన్న పరిచయాలు విషయాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ చాలా కుమిలిపోతూ వెయ్యలేక ఇక దండ వేస్తూ ఉంటాడు. యామిని మాత్రం చాలా సంబరపడిపోతూ రాజ్ మెడలో దండ వేస్తుంది. ఇంతలోనే ఇక పోలీస్ జీబ్ వచ్చి ఇక ఆగుతుంది. ఒక్కసారిగా యామిని తల్లిదండ్రులు ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి అప్పు అలాగే పోలీసులు ఇక దొంగలు రౌడీల్ని తీసుకుని దించుద్ది. ఇక వెంటనే కూడా రాజు వచ్చి ఏంటి ఈ టైంలో వీళ్ళందరూ అనగానే, బావా నువ్వు చాలా అమాయకుడు బావా, నీ అమాయకత్వాన్ని ఇది ఆసరగా తీసుకుని చివరాఖరికి నిన్ను ఈ పెళ్లి చేసుకొని ఈ వలలో పడేయాలని చూస్తుంది యామిని. యామిని ఇక నీ ఆటలు సాగించు, నీ పని మొత్తం అయిపోయింది అని చెప్పి ఇక సంఖ్యలు తీసుకొని వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రాజు వచ్చి ఏమైంది అప్పు ఏమైంది అనగానే, ఏంటి ఏమి ఎరగనట్టుగా పెళ్లి పీటల మీద కూర్చున్నావా, నువ్వు చేసిన కుట్రలు మొత్తం మాకు తెలిసిపోయాయి యామిని అని చెప్పి అనగానే ఇక వెంటనే రౌడీల్ని చెప్పండిరా చెప్పండి అనగానే ఇక రౌడీలైతే, మేడం మీరే కదా మేడం మాకు డబ్బు ఇచ్చారు, కావ్య మేడంని చంపమన్నారు, మేము చంపడానికి ప్రయత్నించాము, చివరాఖరికి మాకు బెయిల్ గురించి కూడా ఆలోచించలేదు, మాకు ఇవ్వాల్సిన పేమెంట్ కూడా ఇవ్వకుండా మీ పని మీరు ముగించుకుంటున్నారా, ఇప్పుడు మీరు మీరు బాగానే ఉంటారు, మమ్మల్ని మాత్రం ఇలా చావు దెబ్బలు కొట్టిస్తారు అని చెప్పి అందులో ఉన్న రౌడీ అయితే మొత్తం బయట పెడతాడు.
ఏంటి ఎవడో వీధి రౌడీని తీసుకొచ్చి మా పెళ్లి చెడగొట్టాలని చూస్తావా అని చెప్పి యామిని ప్లేట్ ఫిరాయిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. నాకు తెలుసు యామిని, నువ్వు ఖచ్చితంగా ఇలాగే చేస్తావని నీకు సంబంధించిన కొన్ని వీడియోలతో సహా వచ్చాను అని చెప్పి ఇక అక్కడ ఉన్న టీవీకి ఇక ఫోన్ ద్వారా కనెక్ట్ చేస్తుంది అప్పు. రాజ్ అందులో ఉన్న విషయాలు చూసి దెబ్బకి షాక్ అయిపోతాడు. యామిని ఇక రౌడీలతో కావ్యని చంపేయాలి, మీకు డబ్బిస్తున్నాను, కావ్య మాత్రం బతికి బట్ట కట్టకూడదు, ఈ అడవిలోంచి తన ప్రాణాలతో బయటపడకూడదు అని చెప్పి రౌడీలకి డబ్బిస్తున్న సంగతి మొత్తం కూడా వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. రాజు గుండె పగిలిపోతుంది. ఇదేంటి, కావ్యని చంపించాలని చూసావా? కావ్య నిన్ను ఏం ద్రోహం చేసిందని ఇంత పనికి ఒడిగట్టావు అని చెప్పి రాజ్ ఆ యామినిని నిలదీస్తాడు. లేదు లేదు, నేను అలా పనేమి చేయలేదు బావా అనగానే, చాలు ఆపు, కళ్ళ ముందు అంత కరెక్ట్గా కనిపిస్తూ ఉంటే అందులో ఉన్నది నువ్వే అయితే ఎందుకు ఇంకా మాయ చేస్తున్నావు యామిని? అసలు నీకేం కావాలి? కళావతిని ఎందుకు చంపించాలని చూశావు అని చెప్పి రాజు నిలదీస్తూ ఉంటాడు. ఇక్కడ ఈ విధంగా ఉంటే ఇక దుగ్గిరాల ఇంట్లో రాజుని యామిని పెళ్లి చేసుకోబోతుందని కావ్య చాలా బాధతో ఏడుస్తూ, నేను ఇటు ఆయనకి గతాన్ని గుర్తు చేయలేను అలా అని చెప్పి ఆయన యామినిని పెళ్లి చేసుకుంటే చూస్తూ ఊరుకోలేను, ఏం చేయమంటారు అత్తయ్య అని చెప్పి కావ్య అయితే కన్నీరు మున్నీరై ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా సుభాష్ వస్తాడు. అమ్మా కావ్య, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ఈరోజు ఆ కావ్య ఆ యామిని ఇక జీవితంలో రాజ్ మొహాన్ని ఎప్పటికీ చూపించలేని ఇక కొన్ని విషయాలైతే జరిగేలాగా నేను చేస్తాను, రా బాబు అని చెప్పి ఇక పక్కనే ఉన్న రాజ్ ఫ్రెండ్ అమెరికాలో చాలా పెద్ద డాక్టర్, తను రాజుకు సంబంధించిన ఫైల్ మొత్తం నేను పంపించాను. రాజ్కి గతాన్ని గుర్తు చేయొచ్చు, రాజ్ గతాన్ని గుర్తు చేయకపోతేనే ఇంకా స్ట్రెస్ ఫీల్ అవుతాడు, ఇదంతా యామిని ఆడిన నాటకమని ఇక డాక్టర్ బాబు చెప్పాడు. చెప్పండి, మా కోడలికి వివరించి చెప్పండి. తను భయపడుతూ చివరాఖరికి ఇక రాజ్కి వేరే అమ్మాయినిచ్చి పెళ్లి చేయబోతున్నా కూడా చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది అనగానే ఇక వెంటనే, అవును కావ్య, నిజానికి రాజ్కి గతాన్ని మనం గుర్తు చేయాలి, తనకు సంబంధించినవన్నీ కూడా తన కళ్ళ ముందు మెదలాడాలి, అప్పుడే అతని మనసులో ఉన్న గతాన్ని మొత్తం తనకు తానే గుర్తు తెచ్చుకుంటాడు. అనవసర భయాలు ఆపేసి రాజ్ దగ్గరికి వెళ్దాం పదండి అని చెప్పి రాజ్ దగ్గరికి వెళ్ళడం కోసం అపర్ణ, సుభాష్, ఇక కావ్య, డాక్టర్ కళ్యాణ్ బయలుదేరుతారు. ఇక వెంటనే యామిని ఇక్కడికొచ్చి ఇక రాజ్ విషయంలో అన్నీ కళ్ళకు కట్టినట్టు కనిపించేసరికి, బావా నేను ఏం చేసినా నీ ప్రేమ కోసమే, నన్ను వదిలేసి ఆ కావ్య చుట్టూ తిరుగుతున్నావు, అందుకే నేను కోపంలో ఏదో అలా చేయమన్నాను తప్పించి చివరి నిమిషంలో కావ్యనేమి చెయ్యొద్దని చెప్పాను బావా, నన్ను నమ్ము బావా, దయచేసి నా మెళ్ళో మంగళసూత్రాలు కట్టు అని చెప్పి పీటల మీద ఇక అడుగుతూ ఉంటుంది. ఇక రాజ్కి చాలా కోపం వస్తూ, ఒక్కసారిగా చంప చెళ్ళు అనిపిస్తాడు. ఆపుతావా? ఒక మనిషిని చంపించాలని నీకెలా అనిపించింది? నిన్ను పెళ్లి చేసుకుంటానని చివరాఖరికి నా మనసులో కళావతి గారు ఉన్నా కూడా మీ నాన్నగారికి ఇచ్చిన మాట ప్రకారం పెళ్లికి ఇక్కడకు సిద్ధపడ్డాను. కానీ ఒక మనిషిని చంపే హక్కు ఎవరికీ లేదు అని చెప్పి రాజు అంటూ ఉంటే యామిని తల్లిదండ్రులు వచ్చి, బాబు ఒక ఆడపిల్ల జీవితం కదా, పెళ్లి వరకు వచ్చి పీటల వరకు వచ్చిన పెళ్లి ఆగిపోకూడదు, దయచేసి తాలిబొట్టు కట్టండి అనగానే, ఛీ, అసలు మీరు పెద్దవాళ్ళేనా? మీ అమ్మాయి గురించి మీరు ఇంతలా ఆలోచిస్తున్నారే, ఎదుటి ఆడపిల్ల జీవితాన్ని తీసేసి మీరు ఏ రకంగా ఇలా పెళ్లి చేస్తారు? తన ప్రాణాలను తీయాలని మీరు అనుకోవటమే చాలా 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 తప్పు. అలాంటప్పుడు ఇంకా మీ అమ్మాయి గురించి నేను ఆలోచిస్తే ఇంకా తప్పు. చూడు అప్పు, నేను ఇప్పుడే చెప్తున్నాను, యామిని విషయంలో నేను ఏదో అనుకున్నాను కానీ యామిని చాలా ప్రమాదకారని ఇప్పుడు అర్థమైంది. నువ్వు అరెస్ట్ వారెంట్తో వస్తే అరెస్ట్ చెయ్యి అని చెప్పి ఇక రాజు అయితే యామినిని అరెస్ట్ చేయమని అడుగుతాడు. ఇక యామిని తట్టుకోలేక, ఏంటి నన్ను అరెస్ట్ చేస్తావా? నేనేమి ఎంత పెద్ద తప్పు చేయలేదు, ప్రాణాలనేమీ తీయలేదు. కానీ ఆ కావ్య నాకంటే చాలా ప్రమాదకారి. ఆల్రెడీ పెళ్ళయ్యి పెళ్లి విషయం మీకు చెప్పకుండా నీతో పాటు చట్టా పట్టాలేసుకొని చక్కగా తిరుగుతుంది. అలాంటి కావ్య గురించి నన్ను అరెస్ట్ చేయమంటావా బావా అని చెప్పి ఇక మొత్తానికైతే కావ్యని, కావ్య క్యారెక్టర్ని బ్యాడ్ చేయడం కోసం ఇంకాస్త దిగజారిపోతూ ఉంటుంది యామిని. ఒక్కసారిగా రాజైతే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నువ్వు కావ్య గురించి ఒక్క మాట మాట్లాడినా నేను అస్సలు ఊరుకోను యామిని. నీలాగా కాదు, కళావతి ఎప్పుడు కూడా అబద్ధం చెప్పదు, అసలు మోసమే చేయదు అని చెప్పి అనగానే, కావాలంటే ఈ ఫోటో చూడు బావా, నీకే అర్థమవుతుంది అని చెప్పి ఇక కావ్య పెళ్లి కూతురుగా ఉన్న సింగిల్ ఫోటోని చూపించి, చూడు దుగ్గిరాల కుటుంబం అంతా ఎరవేసింది, నిన్ను కావాలని ఇక వాళ్ళ కుటుంబం వైపు లాక్కోవాలని వాళ్ళందరూ కలిసి ఆడుతున్నారు డ్రామా. అసలు కావ్యకి పెళ్ళయ్యి 2 ఏళ్ళు కావస్తుంది, అలాంటిది పెళ్లి కాని అమ్మాయిలాగా నిన్ను మోసం చేసింది. కానీ నేను అలా కాదు బావా, చిన్నప్పటి నుంచి నీ గురించే ప్రాణంగా నిన్ను ప్రేమిస్తూ ఈరోజు ఈ పెళ్లి పీటల మీద కూర్చున్నాను. నేను చేసిన తప్పేంటి బావా అని చెప్పి కావ్యకి పెళ్ళయిందన్న విషయాన్ని చెప్తుంది. ఒక్కసారిగా రాజ్ కావ్య పెళ్లి కూతురున్న గెటప్ను చూసి షాక్ అయిపోతాడు. అప్పు దగ్గరకు వచ్చి, ఏంటప్పు ఇదంతా కూడా అబద్ధం కాదు, కావ్యకి పెళ్లి కాలేదు కదా, ఈ ఒక్క మాట చెప్పు, ఈ యామినిని ఇక్కడే ఏం చేస్తానో నాకే తెలీదు అనగానే అప్పు నోటి వెంట మాట రాదు. అప్పు చెప్పలేదు, ఎందుకంటే తను పోలీస్ ఆఫీసరు. ఎలా అయ్యింది? న్యాయం నిజాయితీగా ఉంటేనే పోలీస్ ఆఫీసర్లు అవుతారు. ఏ మీ అక్కకి నిజంగానే పెళ్ళయిందా లేదా చెప్పు అని చెప్పి అనగానే ఇక అప్పు నోట్లోంచి నిజం చెప్పలేక అబద్ధాన్ని ఒప్పుకోలేక ఇక అవును మా అక్కకి పెళ్ళయింది అని చెప్పి అనేసరికి రాజు ఒక్కసారిగా చాలా బాధలోకి ఇక బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే కావ్య వాళ్ళు ఇక కారు అయితే ఆగుతుంది. అదిగో కావాలంటే అడుగు, ఎదురుగుండగానే వస్తుంది కదా ఆ కళావతి. ఆ కళావతికి నీకు పెళ్ళయ్యి నీ భర్త ఉండగా నాతో నీకు పరిచయం ఎలాగా, ఎందుకని నాతో నువ్వు పరిచయం పెంచుకుంటున్నావని నిలదీయి అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా కావ్య వస్తుంది. వెంటనే కూడా చాచి చంప మీద కొడుతుంది యామినిది. ఏయ్ యామిని, నిన్ను ఎందుకు వదిలేశానో తెలుసా? ఎప్పుడో ఒకానొకప్పుడు ఆయన ఫ్రెండ్ కాబట్టి ఎంతో కొంత అమెరికాలో ట్రీట్మెంట్ చేయించుకున్నావు కాబట్టి సరే కదా సరే కదానని నీ గురించి పక్కన పెట్టాను. కానీ చివరాఖరికి నా క్యారెక్టర్ మీదే బ్యాడ్ చేసి నువ్వు పెళ్లి చేసుకోబోవాలనుకుంటే నేనెందుకు ఊరుకుంటాను? ఏమండి, అది చెప్పినట్టుగా నాకు పెళ్ళయ్యింది. ఒకటి కాదు 2 సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి. కానీ భర్త ఎవరో కాదు అని చెప్పి సింగిల్ ఫోటోగా ఉన్న కావ్య ఫోటో, పెళ్లి కూతురున్న ఫోటోని రాజ్ పక్కన ఫోటో పెట్టి జాయింట్ చేసి చూపిస్తుంది. అంతే, దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది యామినికైతే. చెప్పు, నువ్వు నిజం చెప్పు. ఆయన నా భర్త, నా భర్త స్వరాజ్ దుగ్గిరాల. అలాంటిది ఆయన పేరు మార్చావు, ఆయన తల్లిదండ్రుల్ని చంపేశావు, ఆయనకెవ్వరూ లేరని మీరే అన్నీ అని చెప్పి నమ్మ పలికావు. చివరాఖరికి రౌడీలతో నిన్నకి నిన్న నన్ను చంపించాలని చూసావు. నీలాంటి ఆడదాన్ని ఏం చెయ్యాలి అని చెప్పి మరొక చంప చెల్లుమనిపిస్తుంది. ఈ విధంగా మాటలు జరుగుతూ ఉంటే ఒక్కసారిగా రాజ్ ఇక ఫోటోని చూసి ఒక్కసారిగా కుప్పగూలిపోతాడు. అంతే, కావ్య భయంతో ఏమండి ఏమండి అనగానే ఇక వెంటనే సుభాష్ పక్కన రాజ్, అయ్యో కళావతి గారు ఏమి అవ్వదు, ఆయనకి ఏమి అవ్వకుండా నేనున్నాను కదా అని చెప్పి ఒక ఇంజెక్షన్ వెంటనే ఇస్తాడు. ఆ ఇంజెక్షన్ ఇవ్వడంతో ఇక మెల్లగా కళ్ళు తెరిచి ఒక్కసారిగా గతం మొత్తం కూడా గుర్తుకు వస్తుంది రాజ్కైతే. ఇక ఒకానొకప్పుడు యామిని తనని బాధ పెట్టిన విషయాలు, కావ్యతో పెళ్ళైన విషయాలు, కావ్య అలాగే రాజ్ ఇద్దరు కారులో యాక్సిడెంట్ అయిన విషయాలు ఒక్కసారిగా కళావతి అని చెప్పి ఇక కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న కావ్య దగ్గరికి వచ్చి గట్టిగా హక్ చేసుకుంటాడు. అంతే, ఇక యామిని తల్లిదండ్రులు ముగ్గురు కూడా ఫీజులు ఎగిరిపోతాయి. ఇక వెంటనే కళావతి కళావతి నిన్ను చూస్తానని అస్సలు అనుకోలేదు, నీకేమీ జరగలేదు కదా, నీకేమీ అవ్వలేదు కదా అనగానే, అయ్యో నాకేమీ అవ్వలేదండి, మీరు బాగానే ఉన్నారు కదా అనగానే, బాగానే ఉన్నాను, డాడీ మమ్మీ వాళ్ళందరూ బాగున్నారు కదా, వాళ్ళందరినీ దగ్గర నుండి చూసి వాళ్ళెవరో పరాయి వాళ్ళలాగా మాట్లాడాను, నిజాల్ని అబద్ధాలు అనుకున్నాను, అబద్ధం నిజం అనుకున్నాను, చివరాఖరికి నిన్ను నన్ను వేరు చేయడం కోసం నీ క్యారెక్టర్నే బ్యాడ్ చేయాలని చూసింది ఈ బ్రహ్మ రాక్షసి అని చెప్పి ఇక యామిని మొహాన్ని చీ కొడతాడు.
ఇంకొక్కసారి నా జీవితంలోకి, నా భార్య జీవితంలోకి తొంగి చూసినా నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. నీలాంటి దాంతో నాకు మాట్లాడాలన్నా కూడా అసహ్యం వేస్తుంది. అప్పు, ఈ యామినిని అరెస్ట్ చెయ్యి అని చెప్పి కావ్యని పట్టుకొని ఇక ఇంటికి బయలుదేరుతాడు రాజైతే. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. షాక్లో పకపక నవ్వుకుంటూ ఒక రకంగా పిచ్చిదానిలాగా ఇక నవ్వుకుంటూ నవ్వుకుంటూ పిచ్చిదైపోతూ ఉంటుంది. ఇక యామిని తల్లిదండ్రులు, అమ్మ అప్పు, నీకు దయ ఉంటే నా కూతుర్ని అరెస్ట్ చేయకుండా ఒక హాస్పిటల్కి తీసుకొని వెళ్దాం, దయచేసి నా కూతురు చేసిన పాపంలోనే ఆ దేవుడు నా కూతురికి తగిన శిక్ష వేసినట్టున్నాడు, తనకు మెంటల్లీ డిప్రెషన్ వచ్చింది, అమ్మ కప్పు దయచేసి హాస్పిటల్కి తీసుకెళ్ళమ్మా అని చెప్పి ప్రాధాయపడితే ఇక పోలీస్ బందోబస్తుని తీసుకొని యామిని తీసుకొని పిచ్చి హాస్పిటల్కి అయితే పిచ్చి ఆసుపత్రికి తీసుకెళ్తుంది అప్పు. ఇక ఇంటికైతే రాజు కావ్యతో ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన రాజుని చూసి అందరూ కూడా, రామ్ నీకు యామిని అంటే ఇష్టం లేదు కదా అనగానే, నాకు యామిని అంటే ఇష్టం లేదు కాదు మమ్మీ, నాకు యామిని అంటే అసహ్యం. కాలేజ్ టైంలో ఆ యామినితో మాట్లాడి ఒకే ఒక్కసారి అది చనిపోతానని నన్ను బెదిరించి I love you చెప్పించుకుంది, అంతే తప్పించి దానికి నాకు ఎలాంటి సంబంధము లేదు. కళావతినే నా జీవితాంతం నా గుండెల్లో ఉంటుంది. మమ్మీ డాడీ, నేను రాముని కాదు రాజుని అని చెప్పి ఇక రాజు నోటి వెంట ఆ మాటలు విన్న దుగ్గిరాల కుటుంబం ఆనందంతో రాజుని దగ్గరకు తీసుకుంటుంది. ఇంట్లో అందరూ ఇక సీతారామయ్య ఇందిరాదేవి అయితే నా మనవడు, నా మనవడికి ఇప్పుడు గతం గుర్తుకు వచ్చింది అని చెప్పి అభిమానంతో రాజుని దగ్గరకు తీసుకొని అందరూ సంతోషంగా ఉంటూ ఉంటే ఇక ఇంతలోనే అప్పు అయితే వస్తుంది. అప్పు చాలా సీరియస్గా రుద్రాణి వంక చూస్తూ ఉంటుంది. రుద్రాణి, ఏంటి అప్పు, నా వంకేంటి సీరియస్గా చూస్తున్నావు అనగానే, సీరియస్గా చూస్తున్నానని మీకెందుకు అలా అర్థమైంది, నేను నార్మల్గానే చూస్తాను అని చెప్పి అప్పు అనగానే, ఏ అప్పు, నువ్వు అనవసరంగా మాట మార్చాల్సిన అవసరం లేదు, మా అత్తని అరెస్ట్ చేసేసి వెళ్ళి లాకప్లో పడేసి ఇలాంటిది ఉన్నా ఒకటే పోయినా ఒకటే అనగానే ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏంటమ్మా స్వప్న ఏమైంది అనగానే, ఇన్నాళ్ళు ఆ రాహుల్ కానీ ఇదిగో మా అత్త కానీ ఏం చేసినా సహించాను భరించాను, కానీ ఇంట్లో ఉంటూనే ఇంట్లో అందరూ బాధపడుతున్నట్టుగా చేస్తున్న ఈవిడ గారి కుట్రని ఈరోజు కళ్ళారా కళ్ళ ముందు కనబడేలాగా చేశాను, కావాలంటే చూడండి అని చెప్పి ఇక వీడియోని చూపిస్తుంది. యామినితో రుద్రాణి మాట్లాడిన మాటలు.
రాజుని తీసుకొని పెళ్లి చేసుకుని ఫారెన్ వెళ్ళిపోతే నేను ఈ ఆస్తికి మహారాణిని అయిపోతాను అని చెప్పి యామినితో మాట్లాడుతున్న వీడియోని ఇక స్వప్న అయితే వీడియో తీస్తుంది. ఆ వీడియో తీసి అప్పుని అరెస్ట్ చేయమని చెప్తుంది. ఒక్కసారిగా ఒకసారి ఆలోచించవే ఎంతైనా అనగానే ఇక వెంటనే సీతారామయ్య, అమ్మా తన అత్త కాదమ్మా, ఈ ఇంటికి పట్టిన చెత్త, ఈ దీన్ని పాముకి పాలు పోసి పెంచినట్టు ఈ రుద్రాణిని ఇంటిలో పెట్టినందుకు చివరాఖరికి నా మనవణ్ణి ఇల్లు నుంచి వెళ్ళిపోయేలాగా జరిపించాలని కోరుకుంటున్న ఈ రుద్రాణి ఇంకా ఇంటికి వరసలేంటమ్మా? స్వప్నకి ఆస్తి రాసిచ్చాను, స్వప్న కూతురికి స్వప్నకి జీవితాంతం మేము అండగా దండగా ఉంటాం, ఈ రుద్రాణి మాత్రం ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి రుద్రాన్ని చంప చెళ్ళు మనిపిస్తాడు సీతారామయ్య. అది నాన్న అనగానే, నాన్న ఎవరే నీకు? నువ్వు అసలు మా కూతురివా? గుమాస్తా కొడుకు కూతురివి. పెళ్లి చేసి ఎంతో ఇదిగా నిన్ను పంపిస్తే పొట్టని పెట్టుకున్నావో మరి అతన్ని ఏం చేసావో తెలీదు. జీవితాంతం కుదుబండలాగా ఇంట్లో ఉంటూ అందరి జీవితాలతో ఆడుకుంటున్నావు. నీలాంటి దానికి తల్లిదండ్రులం మేము ఎప్పటికీ కాము. వెళ్ళు, మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇక రాహుల్ అయితే గబగబా పరిగెత్తుకుంటూ ఇక వస్తాడు. ఒరే రాహుల్, నేను ఈ ఇంట్లో ఉండొద్దని నన్ను అరెస్ట్ చేయిస్తున్నారా, నువ్వే నా చెప్పరా అనగానే, లేదు మమ్మీ, నేను నా భార్య మాటే వింటాను. ఇప్పుడు గనక నోరు ఎత్తిన పరిస్థితి వచ్చిందంటే నీతో పాటు నన్ను కూడా గెంటేస్తారు. నీకంటే కనీసం ఎంతో కొంత జైల్లో ఉండగలవు మమ్మీ, నేను అలా కాదు అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ, సారీ మమ్మీ, నువ్వు చేసిన పనులు నాకు కూడా నచ్చలేదు. నా భార్య పిల్లలు నేను ఇక్కడే ఉంటాము, వీళ్ళతో పాటే ఉంటాము, నువ్వు చేసింది తప్పు మమ్మీ అని చెప్పి రాహుల్ ప్లేట్ ఫిరాయిస్తాడు. ఇక అప్పుడు రుద్రాణి కూడా అరెస్ట్ అవుతుంది. ఇక అప్పు ఇక రుద్రాణిని చేతులకు సంకెళ్ళు వేసి ఇక జీబులో తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేసి లాకప్లో వేస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా సంతోషంతో రాజ్ కావ్యని చూసి ఇక వీళ్ళిద్దరికీ చక్కగా పెళ్లి చేద్దాము. వాళ్ళు పెళ్లి చేసుకునేటప్పుడు కావ్య మనసులో ముసుగుతో వచ్చి కూర్చుందన్న నింద ఎప్పుడు పడుతూనే ఉంది. ఇప్పుడు ఈ కావ్య మనసులో రాజు ఉన్నాడు, రాజు మనసు నిండా ఈ కావ్య ఉంది. ఆ బ్రహ్మదేవుడు వీళ్ళిద్దరికీ బ్రహ్మముడి వేశాడు కాబట్టి వీళ్ళకి ఆ బ్రహ్మదేవుడు మరొకసారి పెళ్లి జరిగించేలాగా ఇలా చేశాడని అనుకుందాం. ఇక ముహూర్తాలు పెట్టించి బాజా భజంత్రాలు మోగిద్దాం అని చెప్పి అపర్ణ సంతోషంతో ఇక సంబరపడిపోతూ కావ్యని రాజుని ఇద్దరికి రెండు చేతులు తీసుకుని ఒకరి చేతిలో ఒకరు పెడుతుంది. ఇక రాజు అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో రాజ్కి కావ్యకి పెళ్లి జరిపించాలని ఇక చాలా సంబరాలు అయితే జరుగుతూ ఉంటాయి దుగ్గిరాల కుటుంబంలో. పిచ్చిదానిలాగా వేషాలు వేసి మరీ అరెస్ట్కి తప్పుకొని ఇక హాస్పిటల్ నుంచి జంప్ అయిపోయి పారిపోయి ఇక దుగ్గిరాల కుటుంబం మీద పగ తీర్చుకోవడానికి పన్నాగాలు పన్నుతూ ఉంటూ ఉంటుంది యామిని. రాబోయే ఎపిసోడ్లు సూపర్ డూపర్గా అదిరిపోతాయి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Take care.